రైతులను మోసం చేసిన విజయ భాస్కర్ ట్రేడర్స్ పై చర్యలు తీసుకోవాలని మిర్చి యార్డులో రైతులు ఆందోళన. మిర్చి కొనుగోలు చేసి డబ్బులు ఇవ్వకుండా ప్రామిసరీ నోట్లు ఇచ్చిన వ్యాపారులు, డబ్బులు ఇవ్వకుండా తీసుకుంటున్న మిర్చి వ్యాపారులు గోపు శ్రీనివాసరెడ్డి, కిషోర్ రెడ్డి డబ్బులు అడిగితే రౌడీల చేత దాడి చేయించారని ఆరోపణ. వ్యాపారుల లైసెన్సులు రద్దు చేసి న్యాయం చేయాలంటున్న రైతులు. మిర్చి యార్డ్ సెక్రటరీ కార్యాలయం వద్ద ఆందోళనకు దిగిన రైతులు. మార్కెట్ యార్డ్ ఉన్నత శ్రేణి కార్యదర్శి చంద్రికను కలిసి వినతి పత్రం సమర్పించిన బాధిత రైతులు. వ్యాపారులపై విచారణ చేసి చర్యలు తీసుకుంటామని తెలిపిన కార్యదర్శి చంద్రిక.
మేము మిర్చి రైతులం. మిర్చి అమ్ముకొని కొట్లో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కొట్లో అమ్మి డబ్బులు వచ్చాయండి మాకు. డబ్బులు వస్తే 8 లక్షలన్నర వస్తే 1.5 లక్ష డబ్బులు ఇచ్చి 10 లక్షలు నేను డబ్బులు ఇచ్చుకుంటా 2 రూపాయల వడ్డీ మీద ఇంట్రెస్ట్ మీద, తర్వాత నీకు ఇత్తనాల టయానికి నీకు ఇత్తనాలకి డబ్బులు ఇస్తామన్నా. సరేనని మేము కూడా ఇచ్చాము, ఇప్పుడు అవసరం లేదని. తీరా మోసి ఒక నెల కింద డబ్బులు అడిగితే మా మీదకి దౌర్జన్యంగా రౌడీలను తీసుకొచ్చి కొట్టించి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నేను కాదు నోటు రాసింది, సగిలి కిషోర్ రెడ్డి, అతను లేడు, నాకు సంబంధం లేదు ఇప్పుడు డబ్బులతో అన్నాడండి. వాళ్ళ ఊళ్ళో కలిసి ఊళ్ళో డబ్బులు ఇచ్చిన రైతులు కాడ కమ్మగా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి డబ్బులు వసూలు చేసుకుంటున్నాడండి. మా డబ్బులు నాకు సంబంధం లేదని ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నాడండి.
ఎంత ఇవ్వాలి మీ అందరికి డబ్బులు?
మా అందరికి తలా 10 లక్షల కాడికి ఇవ్వాలండి.
మొత్తం ఎంతమంది
50 లక్షలు ఐదుగురు అండి.
వచ్చారు ఇప్పుడు? ఐదుగురు ఎక్కడికి వచ్చారు?
ఐదుగురు వచ్చారండి.
ఏంటి, ఏం చేస్తున్నారు?
ఐదుగురం కలిసి ఇది ఇప్పుడు సెక్రటరీ గారికి చెబుదామని వచ్చామండి.
ఏ?
పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం అండి. మేము మిర్చి పంట వేసి మిర్చి పండిస్తూ ఉంటామండి. ఇట విజయభాస్కర్ ట్రేడర్స్ అని సంగిలి కిషోర్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనే పరం మీదకు తోలుతాం, మిర్చికాయలు అమ్ముకుంటూ ఉంటామండి. మిర్చికాయలు పోయిన సంవత్సరం ఇదే సీజన్లో మిర్చికాయలు అమ్మేమండి. మిర్చి కమిషన్ కొట్లో మిగిలిన డబ్బులు మిర్చి కమిషన్ కొట్లో పోయి తీసుకుంటూ ఉంటాం. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మాకే వ్యాపారానికి కావాలని సంగిలి కిషోర్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మా వ్యాపారానికి కావాలి, మాకు ఇక్కడే ఉంచండి డబ్బులు, మేము మీకు సీజన్లో కావాలంటే విత్తనాల సీజన్లో ఇస్తామని చెప్పి మమ్మల్ని నమ్మించారు. మేము కూడా సీజన్లో తీసుకుందామని చెప్పి సంగిలి కిషోర్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి ఉన్న డబ్బులు వాళ్ళే ఉంచుకున్నారండి షాపులో కమిషన్ కొట్లో. ఉంచుకున్న తర్వాత మాకు ప్రామిసరీ నోట్లు రాసిచ్చారు. ఐదుగురికి 5 పదులు 50 లక్షల లెక్క, తలా 10 లక్షల లెక్క 5 50 లక్షలు రాసిచ్చారు. మేము సీజన్లో 6వ నెల కాడి నుంచి విత్తనాలకు కావాల్సి సంగిలి కిషోర్ రెడ్డి, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డికి ఫోన్ చేస్తూ ఉన్నాం. ఫోన్ చేస్తుంటే ఇవాళ అమ్ముతాం, వస్తాయి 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 అని చెప్పుకొచ్చారండి. ఇద్దరు దగ్గర వచ్చిన తర్వాత 10వ నెలలో సంగిలి కిషోర్ రెడ్డిని బయటకు పంపించండి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి. బయటికి పంపించి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని బయటకు పంపించి ఇక్కడ మేము ఇంకా ఫోన్ ఎత్తట్లేదని ఇంకా ఆవుంది వెళ్ళి కమిషన్ కొట్టు కాడికి పోతే మేము రైతులు కలిసి అతను మమ్మల్ని చూసి షాపులో నుంచి బయటకు వెళ్ళిపోయి.